కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన రెండు వేల ఇరవై మూడుకు ఘనంగా వీడ్కోలు పలికి జిల్లా ప్రజలకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పుకొచ్చారు మంత్రి పొన్నం ప్రభాకర్ కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన న్యూ ఇయర్ వేడుకలకు పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజై కార్యకర్తలతో కలిసి న్యూ ఇయర్ కేక్ కట్ చేశారు కొత్త సంవత్సరంలో తెలంగాణ ప్రజల కళలు సాకారం చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తుందన్నారు పొన్నం ప్రభాకర్ ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీని ఆదరించిన తెలంగాణ ప్రజలకు ఈ సందర్భంగా ఆయన ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు రాష్ట్రంలో కొలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల మేరకు ఆరు గ్యారెంటీలను పూర్తిగా అమలు చేస్తుందంటో తెలిపారు యావ తెలంగాణ ప్రజలు ఈ ప్రభుత్వాన్ని మార్పు కోరుకొని మార్చుకున్నారు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచిన్నారు కాంగ్రెస్ కార్యకర్తల శ్రమ ప్రజల ఆకాంక్ష కనుగుణంగా 2023 కాంగ్రెస్ పార్టీకి సుమ సంవత్సరం ఈ సంవత్సరానికి ఘనంగా గట్టిగా చప్పట్లు కొట్టి వీడుకో చెప్తాం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తెలంగాణ ఏర్పాటు ఏ ఆకాంక్షల కొరకైతే ఏర్పడ్డదో ప్రజలు స్వేచ్ఛగా జీవించే మార్చి మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఇచ్చినటువంటి ఈ ప్రజలందరికీ వేల ఇరవై మూడులో ప్రజలు ఇచ్చిన తీర్పుకున్నాం అటు ప్రభుత్వానికి ప్రజలకు వారదిగా ప్రతి గ్రామ కాంగ్రెస్ కార్యకర్త ఈ యొక్క ప్రజా పాలన కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంగా కళ్ళేసుకొని ప్రతి ఒక్కరికి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి నాయకునికి మంచి జరగాలని అందరికి కూడా అభివృద్ధిలోకి రావాలని ఆర్థికంగా అధికారికంగా అందరికీ కూడా మంచి పదవులు రావాలని రాబోయే ఎన్నికల్లోపల పార్లమెంట్ లో కూడా మన కాంగ్రెస్ పార్టీ పిలవాలని వచ్చే ప్రతి ఎలక్షన్ లో అది ఎంపీటీసీ జెడ్పీటీసీ అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో అన్నింటిలో కూడా మన కాంగ్రెస్ పార్టీ విజయం సాధించాలని అన్న కూడా దానికి అనుగుణంగా మనల్ని సమాయంత పరచాలని ఆ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ పలుకుతూ మీ అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మంచి జరగాలని మంచి కోరుకుంటూ అన్న కూడా ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై మూడో సంవత్సరం ఆశీర్వాదకరంగా నిజంగా కూడా అన్న లైఫ్ లో మంచి మలుపు మంత్రిగా రెండు వేల ఇరవై సంవత్సరం నిజంగా కూడా ఆశీర్వాదకరంగా కరెక్ట్ ఉండే కాబట్టి మనం అందరం కూడా అన్న కార్పెట్లు చెప్తూ అన్నకు మంచి జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ